నమస్తే, నేను మీ ఓన్లీ ట్రూత్ విత్ Thirupathi. సాధారణంగా నేను సినిమా ఇంటర్వ్యూలు చాలా తక్కువ చేస్తూ ఉంటా. తక్కువ మీన్స్ ఒక సంవత్సరంలో ఒకటో రెండో సినిమా ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటా. కానీ ఈరోజు ఒక కీలకమైనటువంటి సినిమాను తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన ఆ వ్యక్తి ఎవరో కాదు, శ్రీకాంత్ రెడ్డి నా ముందున్నాడు. శ్రీకాంత్ రెడ్డితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ సినిమా పేరు లారీ. సో శ్రీకాంత్ రెడ్డి నమస్తే.
నమస్తే అన్న.
సో నేను ఏమని పిలవాలా? హంటర్ హంటర్ స్టార్ అనాలనా, సాయిల్ స్టార్ అనాలా, లేకపోతే ఆకాశం స్టార్ అనాలనా, ఉత్తుత్త స్టార్ అనాలా, ఏమనాలి నేను?
అన్న కష్టపడి వచ్చానన్న, నేను కష్టపడి వచ్చానన్న.
నీ నీ బిరుదు, నీ బిరుదేంది, నీ బిరుదు?
అండ్ హీరో హర్షవర్ధన్ సినిమాలో హంటర్గా పేరు మార్చుకొని స్ట్రీట్ ఫైట్స్ చేస్తూ ఉంటాడు. అండ్ హంటింగ్ స్టార్ అని ఏదో మా అందరూ ఫైటర్స్ అంతా పెట్టేయండి అన్నారు, పెట్టేశాము. అండ్ అదే అన్న. And Lorry chapter one August second release అవుతుందన్న.
అసలు ఈ ఈ లారీ అనే సినిమా తీయాలనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది? అంటే ఈ పర్టికులర్గా లారీ గురించి తీయాలనే ఇది ఎందుకు వచ్చింది ఈ మైండ్లో థాట్?
ఇది ఒక దేశ భద్రతకు సంబంధించిన విషయం. ఆ కథ దాంట్లో ఒక ప్రోడక్ట్ దేశ భద్రతకు సంబంధించింది లారీలో ఉంటుంది. దాని చుట్టూ రాష్ట్రాల్లో ఉన్న గ్యాంగులన్నీ తిరుగుతూ ఉంటాయి. ఆ లారీ చుట్టూ తిరుగుతున్నది కాబట్టి లారీ మీద కథ నడుస్తుంది. అండ్ లారీ అనేది తెలుగు, తమిళ, కన్నడ ఎక్కడైనా లారీ లారీనే, అమెరికా పోయినా ఎక్కడ పోయినా లారీ లారీనే అంటారు. అందుకని లారీ అని పెట్టుకున్నాను. అండ్ కథ చాలా పెద్దది, రెండు కథలు కలిపాం, అందుకని చాప్టర్ వన్ అని పెట్టాం. చాప్టర్ టూ త్రీ కూడా ఉంది, అది త్వరలో తెరకెక్కించారు.
ఎన్ని గంటలు ఉంటుంది సినిమా?
ఈ సినిమా చాప్టర్ వన్ వచ్చేసి మూడు గంటల మూడు నిమిషాలన్నా.
దాదాపు ఒక సినిమా రెండున్నర రెండున్నర గంటలు చూడాలంటేనే ఓపిక లేక ఎప్పుడైపోతుందిరా బాబు అనిపిస్తూ ఉంటుంది కదా.
అవునా, మంది బోర్ కొట్టదు, అస్సలు బోర్ కొట్టదు.
సో ఈ సినిమాలో ఏమైనా బోర్ కొడుతుందా?
చివరికి వచ్చినా అప్పుడే అయిపోయింది, ఇంకా కావాలి ఇంకా కావాలి, థర్స్టీ కోరిక నిజంగా ఉంది, అబద్ధం కాదు.
అందుకే ఈ థర్స్టీ కోసం రెండోది తెచ్చావా?
ఆహా, అంత ఉంటుంది. అండ్ రెండు కథలు గొప్ప కథలు. అండ్ యాక్చువల్గా నేను రెండు సినిమాలు చూసినట్టు, ఒక టిప్ప ఒక టికెట్కి రెండు సినిమాలు, ఒక పెట్టకి రెండు దెబ్బలు అంటలే, ఒక దెబ్బకి రెండు పెట్టలు, ఆ విధంగా అనమాట ఇది.
సో ఇప్పుడు ఈ సినిమా అంటే పర్టికులర్గా ఎందుకు ఈ లారీ అనేది ఈ కాన్సెప్ట్ మీకు మీకు వచ్చిందా, లేకపోతే వేరే వాళ్ళు మీకు ఏమైనా చెప్పారా ఈ లారీ ఇది తీస్తే బాగుంటుంది?
లేదన్న, ఇప్పుడు మామూలుగా చాలా మాస్ సినిమాలు, నెగిటివ్ హీరోయిజం సినిమాలు నడుస్తున్నాయి ట్రెండ్. అండ్ ఆల్సో కొంచెం జనాలు అలా కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, చిన్నగా తీస్తే నడవట్లా. ఇప్పుడు కృష్ణానగర్లో వారానికి పది సినిమా పది సినిమాలు పోస్టర్లు చూస్తాం మనం ప్రతి వారం. అవి చిన్న లవ్ స్టోరీలు రకరకాలుగా తీస్తున్నారు అందరూ, వాళ్ళ తప్పు పట్టట్లా, వాళ్ళ వాళ్ళ విధి విధానంలో తీస్తున్నారు. అలా నాది కూడా ఉండద్దు, కొంచెం గొప్పగా ఉండాలి, పెద్దవాళ్ళు ఎలా తీస్తారో అలా ఉండాలి అని చాలా గట్టిగా మాస్ గట్టిగా, అంటే family sentiment, emotion, mass action, dialogues, comedy, romance అన్నీ ఉండాలి అని కొంచెం లారీ అని టైటిల్ పెట్టుకొని ఇందులో hero, heroine, hero father, hero mother, చెల్లెలు, ఇద్దరు క్యారెక్టర్స్, కామెడీ క్యారెక్టర్స్, విలను, విలన్కి ఒక గ్యాంగులు, మళ్ళీ అదర్ స్టేట్స్లో ఐదు గ్యాంగులు, పాలిటిక్ గ్రూపులు, తర్వాత డిపార్ట్మెంట్, ఇట్లా చాలా ఉంటాయి. చాలా పెద్ద కథ, చాలా గొప్ప కథ అండ్ అందరికీ నచ్చేటువంటి కుటుంబ కథా చిత్రం ఇది
యా, సో ఇండస్ట్రీలో కొత్త కొత్తగా వచ్చినావు, ఐ మీన్ ఇప్పుడే ఇండస్ట్రీలో అడుగు పెట్టినావు, పెద్ద తెరపైన అడుగు పెట్టినావు.
అన్నా.
సో ఇన్ని రోజులు సిల్వర్ ఇండస్ట్రీ అంటే మన యూట్యూబ్, ఇప్పుడు ఇది గోల్డెన్ ఇండస్ట్రీ లెక్క, ఇది సినిమాలో పోయినాం కాబట్టి.
అవునా.
సో ఎవరన్నా అనుకోరా, ఏ వీడు ఇప్పుడు వచ్చి ఏందా బాబు పెద్ద రచ్చరచ్చ చేస్తా ఉన్నాడు, ఏముందని చెప్పి దేనికి చాలా మంది వచ్చిర్రు కనుమరుగైపోయారు, ఎందుకు చేస్తుంది ఇట్లా అని ఎవరైనా చాలా మంది నేను అవమానించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అంటే రచ్చరచ్చ చేయడం అంటే అన్న, ఇప్పుడు నేను సినిమా తీయకముందే ఇంతకుముందు నా మీద వీడియోలు చేస్తున్నాను యూట్యూబ్లో, అటువంటి వీడియోలు చేస్తున్నాడు అని ఏదో నెగిటివ్ వేశారు. అటువంటి వీడియోలు ఇటువంటి వీడియోలు ఏం లేవన్నా. అది ఫేస్బుక్ అండ్ యూట్యూబ్ అల్గారిథం ప్రకారమే చేస్తున్నాను. నచ్చే వాళ్ళు చూస్తున్నారు, నచ్చని వాళ్ళు స్కిప్ చేస్తున్నారు. అండ్ అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఈ సినిమా చేయొద్దని రూల్ లేదు. సినిమా నువ్వు యూట్యూబ్ నుంచి వచ్చి సినిమా చేసినావు అని కొంతమంది అన్నారు. ఆ పొద్దు నాతో గొడవ పడినప్పుడు ఒక ఒక ఆవిడ నువ్వు సినిమా ఎలా చేస్తావో చూద్దాం అన్నది. చేసి చూపించా. పదహారు నెలల్లో పాన్ ఇండియా సినిమా చేసి చూపించా. Lorry chapter one Telugu, Tamil, Kannada, Hindi, Bengali, five languages. ఇదిగోండి, పెద్ద cinema Pan India, ఐదు లాంగ్వేజ్, తొమ్మిది తొమ్మిది ఫైట్స్, ఐదు పాటలు, మూడు గంటల cinema, non stop commercial family action drama, three hours.
పెద్ద సినిమా pan India.
గుద్దుడే గుద్దుడు, మామూలుగా ఉండదు.
కల్కి కూడా ఉండదు కావచ్చు మూడు గంటలు, అది పెద్ద సినిమా ఇది.
కల్కి కూడా రెండు గంటల యాభై ఆరు నిమిషాలేమో, మాది మూడు గంటల సినిమా, మూడు గంటల మూడు నిమిషాలు.
పెద్దదే పాన్ ఇండియా అంటే
కథ పెద్దదన్న, అంటే కథ సరిపోద్ది. ఇప్పుడు పాన్ ఇండియా అంటే ఎమోషన్, ఫ్యామిలీ ఎమోషన్ అందరికీ ఒకటి.
ఎట్లా వచ్చింది ధైర్యం ఈ పాన్ ఇండియా తీయాల్సిందే, అన్ని లాంగ్వేజ్లలో ఖచ్చితంగా కొట్టాల్సిందే అని చెప్పి? ఎందుకు ఇట్లా కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎట్లా అసలు?
కథ ఓవర్ అని ఏం లేదన్నా. ఫస్ట్ చిన్న లవ్ స్టోరీ తీస్తే నా యూట్యూబ్ లో ప్రాంక్ తో సమానం. లవ్ స్టోరీ అంటే పరిచయం, మధ్యలో గొడవ, రొమాన్స్, విడిపోతారు. ఇదే ఇది ఒక ముప్పై నిమిషాల్లో చెప్పొచ్చు, షార్ట్ ఫిల్మ్ లో చెప్పొచ్చు. దాన్ని రెండు గంటలు లాగి సినిమాలో చెప్పలేం. సో అన్ని కలగలపాలి. కలపలప అంటే చిన్న కథలన్నీ యాడ్ చేసి ప్రాపర్ గా సెట్ చేసుకొని ప్రాపర్ గా కోడి క్రోడీకరించి సెట్ చేయాలి. అలా సెట్ చేస్తే మాకు కుదిరిన కథ మూడు గంటల కథ. యాక్చువల్గా ఇది షూట్ చేస్తే నాలుగు గంటలు వచ్చింది, కట్ చేసాం, గంట కట్ చేసాం, కొంచెం వేస్ట్ అంతా ఉంది చెత్త. But three hours three minutes non stop commercial చాలా బాగుంటది. అండ్ ఎందుకు తీయాలి అంటే గనక సినిమా అనేది ఉల్లాసం, ఉత్సాహం అన్న. యాక్టర్ వాళ్ళని వచ్చా, ఎవరు అవకాశం ఇవ్వలేదు.
అవును.
ఇంకా నేను యూట్యూబ్ ద్వారా వచ్చి ఏదో చేసుకుంటున్నా. ఆవిడ నువ్వు చేయలేమన్నారు, చేసి చూపించా. ఇప్పుడు సినిమాలో వైలెన్స్ ఉంది, అంటే ఫైట్స్ ఎక్కువ ఉన్నాయి, రొమాన్స్ ఉంది, కామెడీ ఉంది, యానిమల్స్ ఉన్నాయి, దేశ భద్రతకు సంబంధించింది, చిన్నపిల్లలు ఉన్నారు. వీటన్నిటి వల్ల ఏ సర్టిఫికేట్ ఇచ్చారు? ఏ సర్టిఫికేట్ ఇవ్వడం వల్ల ఏమైందంటే జన ఏ సర్టిఫికేట్ ఇచ్చారు, ఇప్పుడే నువ్వు యూట్యూబ్లో అదే వీడియోలు చేసేవాడివి అని నన్ను నా సినిమాని కిందికి లాగాలి అని బ్యాడ్గా నన్ను ప్రొజెక్ట్ చేస్తూ సర్టిఫై చేస్తూ చిట్టిబాబు గారు వాళ్ళు ఇల్లు స్టూడియోలో చేయి అట్లా చేశారు. దానివల్ల నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి, లేకపోతే అదే నా మీద పడుతుంది కదా, నా మీద అదే పడుతుంది. అందుకు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కోసం నేను ప్రతి స్టూడియోకి విజిట్ చేసి మాట్లాడుతున్నా. ఆ స్టూడియో ఛానల్స్ వాళ్ళు యాంకర్స్
అంటే మ్యాక్స్ ఏ ఇచ్చిర్రంటే నాకు తెలిసి చిన్నపిల్లలు కూడా చూడొచ్చు ఈ సినిమా. చూడకుండానా ఎట్లా అంటే ఏ ఎందుకు ఇస్తారు పర్టికులర్గా?
చూడొచ్చు చూడొచ్చు. ఇప్పుడు ఏ అనేది ఫైట్స్ బ్లడ్ కక్కినా ఇస్తారు, యానిమల్స్ వైలెన్స్ ఉన్నా ఇస్తారు, లేదంటే దేశభద్రత సంబంధించి ఉన్నా ఇస్తారు, రొమాన్స్ ఉన్నా ఇస్తారు, డైలాగులు కొంచెం బూతులు ఉన్నా ఇస్తారు. నా హీరో లారీ డ్రైవరు, కొంచెం నార్మల్గా మనం జనరల్గా మాట్లాడుకునే మాటలు ఉంటాయి, బీపుల్ సౌండ్ ఏం లేవు.
బీప్లో సౌండ్ ఉంటుంది కదా, అంటే పర్టికులర్ మన యూట్యూబ్లో అయితే టీ అని ఇస్తాం, దాంట్లో ఏమన్నా అట్లా
అవునవును, ఇప్పుడు ఏ సర్టిఫికేట్ కదా, సౌండ్లు ఏముండవు, అన్ని పూర్తిగా వినపడతాయి.
పూర్తి ఇరవై కానీ బూతులు అయితే ఉంటాయిగా.
ఆ యూ సర్టి నాకు you certificate నేను అగ్రీ చేస్తే
ఎన్ని సెకండ్లు ఉంటాయి బూతులు మ్యాక్సిమం అంటారు?
వన్ మినిట్ కూడా ఉండవు. అక్కడొకటి డైలాగులు గొడవ పడేటప్పుడు రారా చూసుకుందాం అంటాడు, నీ బాల్స్ మీద ఒట్టు, నా బాల్స్ మీద ఏమంటాడంటే డైలాగు, రేయ్ నా బాల్స్ మీద ఒట్టు, నీ బాల్స్ నీ బాల్స్ పగులుతాయిరా అంటాడు.
<laughs> చెప్పు చెప్పు. అదే బాస్ అచ్చా ఓకే, ఇది మినిమం డిగ్రీ ఇది.
అవి బాల్స్ అంటే అవి, నీ బాల్స్ పగలకపోతే నా బాల్స్ మీద ఒట్టురా అంటాడు అనమాట. తర్వాత నా బండి
ఇదే ఇదే ఇది బూతిలేక ఏం లేదు గర్ల్స్ అంటే ఇది జనరల్గా అదే.
ఇంగ్లీష్ స్టైల్ అట్లుంది. తర్వాత ఆ బండిలో బాగున్నాడు రా, టచ్ చేయాలంటే బామ్మర్ది అయి ఉండాలి అంటాడు హీరో. తర్వాత కూల్ నా కొడుకుని అనుకున్నావురా
అంటే వేరేటోళ్ళు అయితే టచ్ చేయలేరా, ఇబ్బంది అవుతుంది అంటే నేను ఇంత ముట్టుకోవాలంటే?
అంటే గ్యాంగులు వస్తాయన్న లారీ కోసం. అంటే ఎంటర్టైన్మెంట్ అన్న, డైలాగులు అలా చెప్పి అలా ఫైట్ చేస్తే జనాలు ఫీల్ అవుతారు, అదే కదా ఎగ్జైట్మెంట్.
అంటే నేను కొట్టినోడు ప్రతి ఒక్కడు బామ్మర్దాన్ని అయితే ఇక.
అట్లా అట్లా తరహాలో డైలాగులు, మంచి డైలాగులు అండ్ మంచి కుటుంబ కథా చిత్రం, రొమాన్స్, సెంటిమెంటు, ఫాదర్ గురించి స్టోరీ, బ్యాక్ డ్రాప్ స్టోరీ, గ్యాంగులు, వీడి స్టైల్, మంచి విజువల్స్. సినిమా అంటే ఉల్లాసం, ఉత్సాహము. పాయింట్ వన్, పాయింట్ టూ, చూడని విజువల్, వినని సౌండ్. సౌండ్ అంటే డైలాగులైనా మ్యూజిక్ అయినా ఏదైనా ఇవన్నీ కలిపి ఉన్నాయి. చూడని చూడని విజువల్, వినని సౌండ్ నా సినిమాలో ఉంది. Cinema going to be blockbuster August second, sure shot blockbuster. థియేటర్లు ఇన్సూరెన్స్ చేయించుకోండి పక్కా, అంతే ల్యాగ్ లేదు.
హంటింగ్ స్టార్ హంటింగ్ స్టార్ అంటే చొక్కా చింపుకుంటున్నారు.
బాగుంటుంది అన్న, బాగుంటుంది సినిమా, బాగా చేసాము, ఉంటుంది అనుకుంటున్నా. ఇంకేదైనా తప్పులు చేస్తే మొదటి సినిమా నేర్చుకుంటాను.
అవును.
అండ్ తీసింది నేనే, యాక్టరు, డైరెక్టరు, ప్రొడ్యూసర్ కాబట్టి నేను దీని ముందు నిలబడి చెప్పాలి, ఏందబ్బా ఇది ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని సినిమా. అందుకు నేను ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా. నా ప్రోడక్ట్ గురించి నేను చెప్పబోతే ఎట్లా?
సో గతంలో యూట్యూబ్ వీడియోలు చేస్తుండే కదా నువ్వు, వీడియో వీడియోల వల్ల చాలా కాంట్రవర్సీలో ఇరుక్కున్నావు, చాలా ఇబ్బంది పడ్డావు.
అవునన్నా, అవునన్నా, అవునన్నా,
నాకు తెలిసి నీకు కొన్ని రాత్రులు నిద్ర కూడా లేదేమో ఆ ఇష్యూ తర్వాత.
అవునన్నా
సో మీడియాలో ప్రొజెక్ట్ అయినవు. సో నీకు ఆ కాంట్రవర్సీ వీడియో కొద్దిగా ప్లస్ పాయింట్ అనిపించలేదా? అంటే మీడియాకు ఒకేసారి ప్రపంచానికి పరిచయం కావడం, కనబడడం, అంటే already one million one million వీడియోలు పోతూ ఉంటాయి, కానీ ఆ ఇష్యూ తర్వాత ఇంత ప్రేమ వచ్చి లేవురా బాబు, ప్రీ ప్రమోషన్ ఇచ్చినారు అనుకోలేను.
అనిపించింది ఒక ఒక రకంగా. ఇంకో రకంగా ఆవిడతో దెబ్బలు తిన్నాడు అని ఒక చెడ్డ పేరు అంటున్నారు. నా తప్పు లేదు. నా ఇంట్లో నేను కూర్చొని బిర్యానీ తింటుంటే, నా వీడియోలు నేను చేసుకుంటుంటే, నా ఎంప్లాయీస్తో నేను వర్క్ చేసుకుంటుంటే ఆవిడ వచ్చి నాతో గొడవ పడింది, ఇప్పుడు కేసు పెట్టింది, అనవసరంగా నా గొడవ రోడ్డుకు లాగింది. నేను ఊరికి నేను రోజు వెళ్తున్నాను, దేనికి కోర్టుకు వెళ్తున్నాను, మూడు నాలుగు సార్లు కోర్టుకు వెళ్ళాను, ఆవిడ మటు కోర్టుకు రావట్లే, రెస్పెక్ట్ ఇవ్వట్లే గవర్నమెంట్కి. అటువంటి మనుషుల్ని ఏం చేయాలో ప్రజలే నిర్దేశించాలి.
సో నీ కంటెంట్ గతంలో చూసినప్పుడు కొన్ని పర్సనల్ పార్ట్స్ అవి ఉంటాయి కదా, సో దాని మీద మీరు ప్రొజెక్ట్ చేస్తూ వీడియోలు చేయడము, మహిళలను అబ్యూజ్ చేసిండని చెప్పి, అబ్యూజ్ లాంగ్వేజ్తో మాట్లాడేదని చెప్పి, సో అనేక రకాలుగా వచ్చినాయి కదా తెరపైకి. సో ఇప్పుడు ఒకవేళ పబ్లిక్ని సినిమా చూడడానికి కూడా ఏ శ్రీకాంత్ రెడ్డి అంటే మనకు తెలియదు ఏముంది భయ్, మొన్ననే వాళ్ళతో దెబ్బలు తిన్నాడు, మళ్ళీ గదే కంటెంట్ ఉంటుంది, వాళ్ళు ఏముంటుంది, ఏం చూస్తారు ఆయన ఫ్యామిలీ వీడియోలు, ఆయన ప్రోమో చూస్తేనే ఆయన ముద్దులు ముచ్చట్లు, ఆ సాంగ్స్లో కూడా సాంగ్స్లో కూడా ఉన్నట్టున్నాయి కదా రెండు మూడు ముద్దులు ముచ్చట్లు.
కమర్షియల్ సినిమా అంటే కమర్షియల్ అన్న, పది మంది చూసే సినిమా అది. అండ్ కొంచెం ఎంటర్టైన్మెంట్గా, డబ్బులు వసూలు అయ్యే విధంగా, నచ్చే విధంగా, విజిల్స్ చేసే విధంగా, వాళ్ళ స్ట్రెస్ మర్చిపోయే విధంగా, ఒక వ్యక్తి తన పనిని మర్చిపోయే విధంగా, ఉల్లాసంతో ఉత్సాహంతో చూసేది, దాన్ని అలానే చేయాలి సినిమాని. దానికి సర్టిఫికేట్ ఇచ్చారు, ఏనా బీనా యూ అని. ఆ you certificate A certificate ఇచ్చారు, దాన్ని మనం బుక్ my షోలో పెడతాం, థియేటర్ ముందు పెడతాం, నచ్చే వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు చూడరు.
ఏదో ఊ అంటావా మామ పాట అనేది మళ్ళీ ఏదో మాల్ మసాలా వేసి మళ్ళీ పెట్టినట్టు
లేదన్నా అది నా ఓన్ ట్యూను, కొత్తగా చేసాం కాకపోతే కొంచెం
ఓన్ ట్యూన్ కానీ కొంత సిమిలర్ లెక్క కనబడ్డది. అంటే
నాకు అనిపించింది, మీరు అందరు చెప్పిన తర్వాత నాకు అనిపించింది. బట్ మనిషి బ్రెయిన్ అందరికీ కొంచెం దరిదాపులో ఉంటాయి కదా, అలాంటి థాట్స్ వచ్చాయి. బట్ అంత రేంజ్కి మరి నేను ఆ సాంగ్ కొట్టానంటే నన్ను అప్రిషియేట్ చేయాలి, కొత్త వాడిని కదన్నా.
అవును అవును, అందరు ఊ అంటావా అంటున్నారు అంటే దాంట్లో ఏదో ఉన్నది.
అండ్ రెంట్కుంటావా పర్మనెంట్కుంటావా, హ్యాపీ బర్త్డే అన్న, బీర్లు బొంగాలే, బిర్యానీ మెయ్యాలి, మంచికి మటన్ ముక్క కావాలి, బర్త్డే పార్టీ జబర్దస్త్ ఉండాలి. అరే డీజిల్ మందుకు డబుల్ మత్తెక్కిచ్చే పాట పెట్టరా అంటాడు. అంటే హీరో అప్పుడు ఆ డీజిల్ కామెడీ క్యారెక్టర్, పాట రెడీ అన్న, పాపే లేటు అంటాడు. అప్పుడు ఈడు అంటాడు, ఏ ఓ పొరి లేట్ అయింది అంటాడు. లేట్ అయిందంటే అప్పుడు అమ్మాయి అంటది, వివిఐపి వస్తే ఫామ్ హౌస్కి వెళ్ళాను, బ్యాటింగ్ అయిపోయాక డిప్పు స్లీప్ వేసాను, మీ లారీ స్టాండ్ కళ్ళకొచ్చి మేలుకున్నాను, లేట్ అయితే ఎండి ఇట్ట ఈడ చేరుకున్నాను అంటది అనమాట. వివిఐపి బుక్ చేసిండా పొరి నీ నీ స్పెషల్ ఏంది అంటాడు హీరో. అంటే అది ఒక లారీ స్టాండ్ లో జరుపుకునేటువంటి లారీ ఓనర్ బర్త్డే సెలబ్రేషన్, అక్కడ వచ్చినటువంటి సాంగ్. అప్పుడు ఒక నృత్యకారిని వచ్చి పాట పాడుతూ చెప్తుంది, కళ్ళల్లోన టార్చ్ ఉంది, లిప్పుల్లోన స్కాచ్ ఉంది, కింద పైన టోటల్ అంతా సూపర్ ఉన్నది అని తన గురించి వివరించుకుంటది.
ఇలా మొత్తం డబల్ మీనింగ్ ఉన్నట్టుంది ఇక పాటలంతా.
అన్న వేటూరి సుందరమూర్తి గారు రాశారు. మొన్న ఆ పెద్ద మనిషి ఎవరైతే చిట్టిబాబు గారు అన్నారో ఆయన ఒక సినిమాలో జారుమిఠాయి ఆయన ఒక సాంగ్ ఉంది, ఆకుపాకు తమలపాకు అని సన్నీ లియోన్ తీసుకొచ్చి డాన్స్ చేయించారు. వాళ్ళందరూ రాచే అంటారన్నా, నన్ను మట్టుకంటారన్నా, కొత్త అన్న ఏదో సినిమా చేశాను అండ్ దానికి సర్టిఫికేట్ ఇచ్చారు గవర్నమెంట్, ఇంకేంది ప్రాబ్లం, ఇంకా వీళ్ళ ప్రాబ్లం ఏంది అండ్ జనాలు నచ్చుతుంది అప్రిషియేషన్. ఆ సాంగ్ కింద ఐదారు లక్షల మంది చూసారు అప్పుడే సాంగ్.
అడ్డుకుంటుర్రా ఎవరన్నా సినిమా రావద్దు శ్రీకాంత్ రెడ్డి ఎదగొద్దని ఎవరన్నా
అట్లేం అనుకోవట్లేదన్నా, కొంచెం like what we can say వాళ్ళు ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు, ఏం చేయలేరు.
బయటికి రాకుండా చేద్దామని ఆలోచనలు ఎవరన్నా?
అంత సీన్ లేదన్నా, నన్ను తొక్కాలని చూస్తే వాళ్ళని తొక్కేస్తా కింద పడేసి, లేకుండదు. ఎందుకంటే వయసు కుర్రోని కష్టపడ్డా పని చేసుకున్నా, నేను అడిగాను నన్ను అవకాశం, దండం పెట్టి అడిగాను ప్రతి ఆఫీస్కి వెళ్ళే అవకాశాలు ఎవరు నాకు ఇవ్వాలా. నేను యూట్యూబ్ ద్వారా వచ్చి రూపాయి రూపాయి కూడా పెట్టుకొని నా లగ్జరీలు వదులుకొని సుఖాలు కష్టాలన్నీ వదులుకొని నేను నాతో పాటు ఒక ఇరవై మంది ఆర్టిస్టులు పెట్టుకొని నేను ఒక సినిమా చేసుకుంటున్నా. ఇప్పుడు కూడా నాకు సపోర్ట్ చేయలేకుండా నన్ను ఎనికి లాగాలని చూస్తే ఏం లాభం? ఇండ ఇప్పుడు ఇండస్ట్రీ వాళ్ళ జాగిరి ఎవరి జాగిరి కాదు కదన్నా, ఇండస్ట్రీ అనేది అందరిది.
అవును
ఎవడైతే సినిమా తీస్తాడో, ఎవడైతే కష్టపడతాడో, ఎవడైతే మంచి పది మందికి జాబ్ ఇస్తాడో, ఎవడైతే మంచి సినిమా తీసి సినిమా ఇండస్ట్రీ పేరు తెస్తాడో, ఎవడైతే ఫీడ్ ఇస్తాడో ఇండస్ట్రీకి, ఎవరిది ఇండస్ట్రీ? నీది నాది అంటే ఇండస్ట్రీకి ఎవరిది కాదు ఇండస్ట్రీ.
అవును
సినిమా అనేది ఒక ప్రైవేట్ బాడీ, ఇప్పుడు గవర్నమెంట్ బాడీ కాదు అది, ఒక ప్రైవేట్ బాడీ. నలుగురు కలిసి సమైక్యంగా ఒక బ్యానర్ క్రియేట్ చేసుకొని సినిమా చేసుకుంటున్నాం, కష్టపడుతున్నాం, సో ఏవో ట్యాక్సులు కడుతున్నాం, ఇది ఒక ప్రైవేట్ కంపెనీ లాగా. అంతేగాని ఏదైనా బాధలు వస్తే వాళ్ళు కమిటీ ఉంది కాబట్టి వాళ్ళు మాట్లాడతారు, ఏదైనా చేస్తారు. కానీ కొంతమంది పెద్ద మనుషులు తెలివితేటలు లేకుండా ఒక యువకుడిని నిరుత్సాహపరిచి చేస్తే, ఇప్పుడు నేనేమన్నా నేను స్ట్రాంగ్ అయ్యి సరిపోయి నేనేమన్నా చేసుకుంటే ఎట్లా? ఇప్పుడు ఈ సినిమా వచ్చేదా బయటికి? ఇంతమందికి నా సినిమాలో రెండు వందల మందికి జూనియర్ ఆర్టిస్టులకు అవకాశం ఇచ్చా, ఒక వంద మంది ఫైటర్లు, నూట యాభై రెండు వందల మంది ఫైటర్లకు ఇచ్చా, ఇరవై మంది కొత్త ఆర్టిస్టులకు ఇచ్చా, కొత్త హీరోయిన్, కొత్త కమీడియన్స్, మొత్తం ఒక వెయ్యి మంది ఉంటారు.
ఓ వెయ్యి మంది ఉంటారా మొత్తం?
అంతమందికి నేను సంపాదించుకున్న డబ్బులు పెట్టి సినిమా తీసా, నా కోసమే తీసా.
ఎంత ఎంత ఖర్చు పెట్టినావు శ్రీకాంత్? ఈ రెండు కోట్లైందా?
రెండు కోట్లు అయిందన్న సినిమా, రెండు కోట్లు అయింది.
అంటే యూట్యూబ్ అమౌంట్ ఎంత ఉంటుంది మ్యాక్స్?
యూట్యూబ్, ఫేస్బుక్ రెండు ప్లాట్ఫామ్స్లో రెండు సంవత్సరాలు కష్టపడి చేసిన వీడియోలకి ఆరు వందలు ఐదు వందల వీడియోస్కి నాకు వచ్చిన డబ్బులు కోటి నలభై లక్షలు.
కోటి నలభై లక్షలు వచ్చింది.
అది తక్కువే. ఫేస్బుక్ అండ్ యూట్యూబ్ రెండిట్లో కలిపి చాలా తక్కువే. ఎందుకంటే ఈ నడవని చూస్తున్నాం మనం బిగ్ బాస్ రివ్యూస్ అని వాళ్ళు
కానీ రెండు సంవత్సరాలలో కోటి నలభై లక్షలు అంటే చాలా హార్డ్ వర్క్ చేసినావు.
హార్డ్ వర్క్ చేసినా కానీ అది చాలా తక్కువ. కారణము నా వీడియోస్ ఎక్కువ చేశాను, రెవెన్యూ తక్కువ వచ్చింది. వీళ్ళు ఉన్నారు కదా ఇప్పుడు బిగ్ బాస్ రివ్యూస్ వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు, చూస్తున్నారు ప్రతి నెల నలభై యాభై లక్షలు వస్తున్నాయని చెప్తున్నారు కొంతమంది.
అవును అవును
మరి నెల నలభై యాభై అంటే నాకు రెండు సంవత్సరాలకు వచ్చింది చాలా తక్కువ.
అవును.
దాన్ని నేను కూడబెట్టి నేను నా బట్టలు నా కష్టం అన్ని తగ్గించుకొని సినిమా చేయాలనే తపనతో, ఎదగాలనే తపనతో చెన్నైకి వెళ్ళి డైరెక్షన్ కోర్స్ చేసి లయోలా కాలేజీలో ఇక్కడికి వచ్చి ఇక్కడ షూటింగ్లోకి లోపలికి రానిరు. రానినప్పుడు ఏం చేయాలి, లోపల చూడాలంటే ఏదో పని కల్పించుకొని వెళ్ళాలి, లైట్లు మోయడానికి వెళ్ళాలి, ఫుడ్ ప్రొడక్షన్లో వెళ్ళాలి. అప్పుడు వెళ్తే మనం లోపల సినిమా షూటింగ్ చూడొచ్చు. అట్లా కొన్ని చిన్న సినిమాలు పనిచేసి రకరకాలుగా నేర్చుకొని కృష్ణానగర్లో ఉంటూ టెక్నీషియన్స్తో మాట్లాడుతూ అంత కష్టపడి నేను ఒక సినిమా చేశా. నా సినిమా బాగలేదు అది ఇది అని బూత్ అని అక్కడ ప్రొజెక్ట్ చేస్తే బ్యాడ్గా దాన్ని మాట్లాడడం కోసం నా నోరు కట్టేస్తున్నారు అని
సో చాలా మంది ఏమంటారు అంటే శ్రీకాంత్ రెడ్డి సినిమాలు బూతు ఏ ఏముంటది అని అనడానికి కారణం ఏంటంటే, గతంలో శ్రీకాంత్ రెడ్డి అన్ని కూడా ఎయిటీన్ ప్లస్ కంటెంట్ కాకుండా అంటే అడల్ట్ కంటెంట్ చేసేటోడు శ్రీకాంత్ రెడ్డి అంట, అమ్మాయిలతో ప్రాంక్ వీడియోలు అని చెప్పి ముద్దులు ముచ్చట్లు అవన్నీ చేసేది. సో ఎక్స్పోజింగ్ చేసే శ్రీకాంత్ రెడ్డి, సో ఆయన సినిమా కూడా ఎక్స్పోజింగ్ గా ఉంటదేమో అని అంటున్నారు.
లేవన్నా అసలు నా వీడియోల్లో ఏమి లేవు. ఇప్పుడు చూసే వ్యూయర్స్ దయ ఉంచి ఒకసారి నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి, ఏమి లేవు వాటిల్లో. ఇన్స్టాగ్రామ్ లో ఉండే కంటెంట్ కన్నా నా దాంట్లో ఏమి లేవు. ఆ కళ్యాణి మేడం చేసిన సినిమాల్లో కన్నా నా దాంట్లో ఏమి లేవు, చాలా తక్కువే ఉంది నా దాంట్లో. కాకపోతే ఏంటంటే నాకు ముగ్గురు ఎడిటర్లు మారారు. మొదటి రెండో ఎడిటరు పల్లెటూరులో ఉంటాడు అబ్బాయి. కొన్ని వీడియోలకి నేను కొత్తపేట గ్రామం నా మొదటి సినిమా, ఆ సినిమా అయిపోయింది. ఆ సినిమా చేసే తరుణంలో ఆ ఎడిటర్కు ఛానల్ అప్పచెప్తే వాడు కొన్ని తమ్నెల్స్ తప్పుగా పెట్టాడు, ఒక వ్యూస్ బాగా వస్తున్నాయని డబుల్ మీనింగ్ తమ్నెల్స్ పెట్టాడు. దానివల్ల నాకు వచ్చిన చెడ్డ పేరు తప్ప కట్ చేస్తే నేను అసలు ఎటువంటి తప్పు చేయలేదు, ఏ వీడియోలు బ్యాడ్గా చేయలేదు. అండ్ అడల్ట్ అంటే అడ్జెక్టివ్, అడ్జెక్టివ్ అంటే విశేషణం. ఏంటి విచ మంచి విచక్షణ తెలిసిన వాళ్ళు, చెడు అన్ని తెలిసిన వాళ్ళు చూసే వీడియోల్ని అడల్ట్ వీడియోలు అంటారు, ఎయిటీన్ ప్లస్ అంటారు.
ఎయిటీన్ ప్లస్.
దాన్ని దీన్ని మీడియా వాళ్ళు ఆ ఎయిటీన్ ప్లస్ అంటే బూత్ అని చిత్రీకరించారు. ఎయిటీన్ ప్లస్ అంటే బూత్ కాదు, అది అడ్జెక్టివ్, విశేషణం. ఆ మంచి చెడు తెలిసిన వాళ్ళు, ఎవరు ఏది చిన్న పెద్ద తెలిసిన వాళ్ళు. ఇప్పుడు మన గూగుల్లో మెయిల్ క్రియేట్ చేసేటప్పుడు అది ఎయిటీన్ పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి మన డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటుంది, దాన్ని బట్టి మెయిల్ అడ్జస్ట్ చేస్తుంది అన్న.
నీ మూడు గంటల సినిమాలో రొమాన్స్ ఒక గంట సేపు ఉంటుందా?
గంట ఎందుకు ఉంటుంది అన్న? కరెక్ట్గా మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు ఉంటుంది అన్న.
రొమాన్స్
మూడు నిమిషాలు కూడా ఆపకుండా ఉండే ఆపకుండా ఒకేసారి ఉండదన్న. సాంగ్లో రెండు ముద్దులు, అమ్మాయి ప్రెగ్నెంట్ అవ్వాలి కాబట్టి, ఆ ముందు పెళ్లి కావాలి కాబట్టి రెండు ముద్దులు లవ్ లవ్ సీన్లలో అట్లా ఉంటాయన్న. అది అందరి సినిమాలో ఉన్నాయి, అంటే అర్జున్ రెడ్డిలో ఉన్నాయి, యానిమల్లో ఉన్నాయి.
అవును.
ఆ పూర్వకాలం ఆకు చాటు దిమ్మెదడితే అని ఉంది, వాటిల్లో లేవా అన్న?
మంచి సింగర్ నువ్వు, ఇంకా సింగర్ కూడా నువ్వు, ఆల్రౌండర్ అన్నట్టు.
ఊరికే చెప్తానా, ఎన్ని వాటిల్లో లేవా? మరి నా దాంట్లో ఉన్నాయంటున్నారు అన్న.
శ్రీకాంత్ రెడ్డి బాధపడనంటే ఒకటి చెప్తా, అంటే బయట చాలా మంది మాట్లాడుకుంటున్నది కొన్ని కామెంట్స్ అవి వచ్చినప్పుడు నాకు కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే యాజ్ ఏ ఫ్రెండ్ అంటూ ఉంటారు శ్రీకాంత్ రెడ్డి, ఏ శ్రీకాంత్ రెడ్డి హీరో ఏంది, ఆయన హీరో మెటీరియల్ ఏంది, ఆయన ఆయన వాయిస్ అంతా ఏదో తారు రోడ్డు మీద రేకు డబ్బాతో రాకినట్టుంటుంది, ఆయనకి ఏంది అన్నట్టు చాలా మంది మాట్లాడారు. నాకు కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది మాట్లాడాలంటే. సో వాళ్ళు ఎవరైతే అనే వాళ్ళు ఉంటారో వాళ్ళకి నీ సక్సెస్తో సమాధానం చెప్తావా?
Sure shot August second blockbuster, దాంతోనే సమాధానం. నేనేం మాట్లాడదలుచుకోలేదు. ఇప్పుడు నన్ను నా గొంతు నొక్కినప్పుడు నేను గట్టిగా మాట్లాడాలి అని తపనతో గట్టిగా అరుస్తుంటే అది బాధ బాధ అని అర్థం చేసుకోలేని వాళ్ళు రకరకాలుగా నన్ను మాట్లాడుతున్నారు. I don't care about that. And also పది మందిలో ఎనిమిది మంది నాకు సపోర్టే ఉన్నారు. I mean నేను ఏదో చేస్తానాడు, వాడు ఏదో ఖాళీ లేకుండా పని అయితే చేస్తానట్రా అని ఒక ఇద్దరు ఏదో కమెంట్ చేస్తున్నారు. నాకే కాదు, పవన్ కళ్యాణ్ గారికి, కేసీఆర్ గారికి, రేవంత్ గారికి, రేవంత్ రెడ్డి సార్కి, తర్వాత బాలకృష్ణ గారికి, నాగార్జున, ప్రతి ఒక్కరికి బ్యాడ్ కమెంట్స్ పెడతారు.
నాకేముంది.
సో ఒక పాయింట్ ఏంటంటే నువ్వు నీకు సంబంధించి అదేదో ఉంటుంది, స్క్రిప్ట్ ఉంటుంది కదా, స్క్రిప్ట్ పట్టుకుని ఆఫీస్లో చుట్టూ తిరిగినప్పుడు కొంత వినబడ్డది బయట, శ్రీకాంత్ అట్లా తిరిగినప్పుడు ఒక ఎవరో డైరెక్టర్ సంథింగ్ ప్రొడ్యూసర్ ఎవరో ఏ నీకేం సినిమా తీసుకు వస్తుంది, ఆ ప్రాజెక్ట్ నాకు ఇచ్చి నువ్వు నీకేమైనా డబ్బులు కావాలంటే తీసుకో అని చెప్పి ఎవరో శ్రీకాంత్ రెడ్డితో చెప్పినట్టుగా కొంత టాక్ వినబడ్డది. నిజంగానే అవమానపడ్డావా?
అవమానపడ్డా. నువ్వు నువ్వు సినిమా ఏంది, నువ్వు డైరెక్టర్ ఏంది, అవసరమా నీకు, సైడ్ క్యారెక్టర్లు చేసుకో, నీ ప్రొడ్యూసర్ నీ డబ్బులు పెట్టడం అవసరమా నీకు అని తిట్టడం, అవమానపడ్డము. ఇప్పుడు ఈ సినిమా ఫస్ట్ కాపీ రెడీ అయినాక నేను తిరిగిన అన్ని పెద్ద పెద్ద ఆఫీసులు ప్రతి ఒక్కరు కూడా చూశారు. చూసి వాళ్ళు పాత సినిమాలు కొని వేరే సినిమాలు, పాత సినిమాలు, చిన్న చిన్న సినిమాలు వాటిలో డబ్బులు పోగొట్టుకొని నాలెడ్జ్ లేక దీంట్లో కూడా డబ్బులు పోతాయేమో అనే బాధతో భయంతో నాది కొనల. వాళ్ళ అనుభవం అది. ఇది కమర్షియల్ ఫీల్డ్, నచ్చితే కొంటారు లేకపోతే మనం ప్రజెక్ట్ చేయకూడదు. బట్ జనవరి ఏడో తేదీ ఫస్ట్ కాపీ రెడీ అయింది. అప్పటి నుంచి నేను ఖాళీగానే ఉన్నా, తిరుగుతూనే ఉన్నా, ఇంకా కొంటారు ఇంకా కొంటారు, లేట్ అయింది, ఇంకా వద్దు ఎక్స్పైర్ అవుతుంది, మనం ప్రాపర్ టైంలో రిలీజ్ చేయాలి సినిమాని. అది కాక ఎలక్షన్స్, ఐపీఎల్, ఎండలు వచ్చాయి. సో ఇప్పుడు ఒక ఆగస్టు సెకండ్ రిలీజ్ చేసుకుంటున్నా. అండ్ వాళ్ళందరికీ సమాధానం ఇదే, రేపు పొద్దున హిట్ అయిన తర్వాత వాళ్ళే భుజం మీద చేసి పిలుస్తారు.
సో ఒకవేళ ఈ సినిమా హిట్ కాకపోతే సెకండ్ సినిమా తీస్తావా? దాన్ని కూడా
తీస్తా, మళ్ళీ వీడియోలు చేస్తా, మళ్ళీ యూట్యూబ్ లో.
శ్రీకాంత్ ఒకవేళ ఇది హిట్ కాకుండా ఫెయిల్ అయిపోతే యూట్యూబ్ అమౌంట్ పెట్టి మొత్తం ఈ సినిమా తీసినావు దాదాపు కోటి నలభై
అవును రెండు సంవత్సరాలు కష్టపడితే వచ్చిన రెండు కోట్లతో పెద్ద సినిమా తీసా, ఫైట్లు గీట్లు ఖర్చు అయింది కాబట్టి. ఈసారి తక్కువ బడ్జెట్ తో లవ్ స్టోరీ తీసా. నా ఇప్పుడు ఇది ఎందుకు
లవ్ స్టోరీ అంటే ఇదే ఇదే చాప్టర్ గా సెకండ్ మళ్ళీ
వేరే కథ వేరే కథ తీస్తా, చిన్నగా తక్కువ బడ్జెట్ లో తీస్తా. ఇంత పెద్దది ఒక ఈ సినిమా కోసం లారీ కొన్నా, లారీ యార్డ్ లో ఉంది, లారీ పార్క్ చేసిన, ఆరు లక్షలు సెకండ్ హ్యాండ్ లారీ ఉంది, అట్టే ఉంది, ఇంకా ఎర్రగా ఉంటది లారీ నాది ఆడే ఉంది, గాలి తగ్గిపోయింది, మనం పోయి చూసి వచ్చా గాలి కొట్టి దానికి. అయితే ఈ సినిమాకి లారీ కొని
లారీ తిప్పిన వస్తుందేమో పైసలు, అంటే టిప్పులు కొడితే వస్తుంది, మహారాష్ట్ర అటు ఇటు కొట్టినా కూడా లక్ష రూపాయలు
లారీ వస్తుంది వస్తుంది. అయితే ఈ సినిమాకి లారీ కొన్నా అండ్ నేను కష్ట నాకు ఇంజురీ అయింది, రామగుండం మైనింగ్ లో షూటింగ్ చేసేటప్పుడు నాకు ఇంజురీ అయింది. ఓ షూ ఒక ఫైటర్ కి చీల ఉంటే ఇట్లా తంతే నాకు ఇక్కడ కుచ్చుకున్నది, పక్క పోయి మూడు నిమిషాలు ఏడ్చిన, మూడు నిమిషాలు ఏడ్చి వచ్చి తర్వాత మళ్ళీ నీళ్లు తాగి బ్రీత్ తీసుకొని మళ్ళీ ఆ రోజు ఎనభై మందిని ఎనభై మంది క్యాస్ట్ అండ్ క్రూ, నలభై మందిని కొట్టాలి ఫైటర్స్ ని. నేనే రెండు కెమెరాలు, స్టంట్స్, రోప్స్, మ్యూజిక్ రోప్స్, తర్వాత బెడ్స్, క్రేన్స్, కంప్రెసర్స్, పది లారీలు, కన్సూప్ మేరలో చెట్లు ఉండవు, క్యారవాన్లు లేవు, నీడ నీళ్ళు ఇచ్చే వాళ్ళు లేరు, ఇద్దరు అసిస్టెంట్లు అంతే, బడ్జెట్ లేదు నాకు ఆడ. ఆ రోజు ఏడు లక్షలు ఖర్చు. నేను గనక ఆ చీల కుచ్చుకున్నదని ఆపేసాను అనుకో, సినిమా అయిపోద్ది. సినిమా అయిపోవడానికి ఒక్క కారణం చాలు, మా హీరోయిన్ కి బండిలో పోతే యాక్సిడెంట్ అయ్యి తనకి యాక్సిడెంట్ అయింది, దానివల్ల పద్దెనిమిది రోజులు ఆపేసాం షూటింగ్. ఐటమ్ సాంగ్ వర్షం పడింది, సెట్ అంతా వేస్ట్ అయింది, మూడు లక్షలు వేస్ట్. మళ్ళీ రీసెట్ వేయించా, ఐటమ్ సాంగ్ లారీలు ఆ సెట్ వేయించామన్నమాట, లైట్లు గీట్లు అన్ని. సో అట్లా అంత కష్టపడి వచ్చా అన్న సినిమా. నా కష్టం నేను చెప్తున్నా. ఇప్పుడు రైతుకు ఆరు నెలలు పంట పొలం పండిస్తారా, వర్షం పడుతుంది లాస్ట్ లో, పట్టలు కప్పుకొని జాగ్రత్త పడతారా గాలికి అందు. అట్లా మా సినిమా కూడా, మా సినిమా చనిపోవడానికి కారణాలు రకరకాలు, రిలీజ్ వ్యవస్థ సరిలేకపోయినా, థియేటర్లు దొరకపోయినా, జనాలు బిజీగా ఉన్నా, మంచి పండగ వాతావరణం లేకపోయినా, లేకపోతే ఏది ప్రాబ్లం అయినా మా సినిమా డబ్బులు రావు. ఇప్పుడు రైతు మహా అంటే ఇప్పుడు ఉదాహరణ ఒక పొలానికి ఒక ఎకరానికి ఒక పది లక్షలు పెట్టుబడి పెడతాడు. మాది ఇంకా పెద్దది కొంచెం ఉదాహరణ. రైతు అనేది కడుపు నిండుతుంది, మాది ఉల్లాసం, మైండ్ నింపుతుంది.
సో నువ్వు ఎప్పుడన్నా ఎప్పుడు పెద్ద హీరోల దగ్గరకు పెద్ద డైరెక్టర్ల దగ్గరకు పోయి సార్ నా సినిమా ఏమన్నా ప్రమోట్ చేయండి అని చెప్పి అడిగినావా?
ఇద్దరం ఒకటి రైతుతో సమానం మేము. కానీ రైతులు గొప్ప వాళ్ళు, ఫుడ్ పెడుతున్నారు కాబట్టి. అడిగినా అన్న వాళ్ళ దగ్గర నాకు పరిచయాలు లేవు, మేనేజర్లను అడిగినా కొంతమందిని, వాళ్ళు నాకు అవసరం లేదు, నేను ఇంకా ఇట్టు కొట్టలేదు కాబట్టి నన్ను పట్టించుకోలేదు. మొన్న కూడా ఇండస్ట్రీలో పెద్దలందరికీ ఒక పెద్ద వీడియో చేసి పెట్టాను నా ఛానల్లో, దయ ఉంచి నా సినిమాను కొనండి, మంచి సినిమా, మీరు బయట రాష్ట్రాల్లో బయట జిల్లాల్లో తెలుగు తమిళ కన్నడ సినిమాలు కొంటుంటారు, వాటిల్లో డబ్బులు తెచ్చి సంపాదిస్తుంటారు, తెలుగు సినిమా తెలుగుని తీ తీశాను, మీ వాచ్మెన్ల దగ్గరికి వచ్చాను, మీకు మెసేజ్లు పెట్టాను, రిప్లై ఇవ్వలేదు నాకు, నా సినిమా తెలుగు సినిమా చూడండి, ఇది ఒక వ్యాపారము, మీకు థియేటర్లు ఉన్నాయి, నా సినిమా కొనండి, నా సినిమాని చూడండి, నచ్చితేనే రిలీజ్ చేయండి అని అందరికి పెద్ద వీడియో చేసి పెట్టా. ఒక్కరు కూడా రిప్లై అవ్వాలి ఇంతవరకు. సినిమా బాగుంది, ఎందుకంటే ఇప్పుడు నేను తీసే వ్యవస్థ ఉంది నా దగ్గర, సినిమా ఎలా తీయాలి అనేది కృష్ణానగర్లో మనుషుల సామర్థ్యంతో సహకారంతో సినిమా తీసా. అమ్మాలంటే దాన్ని అమ్మాలంటే థియేటర్లో షాపులు కావాలి, థియేటర్లు కావాలి. ఆ థియేటర్ల వ్యవస్థ నా దగ్గర లేదు. కొన్ని ఉన్నాయి కానీ బాగా రిలీజ్ చేస్తేనే బాగా వస్తుంది, లేకపోతే కిల్ అవుద్ది, మంచి సినిమా కూడా కిల్ అవుతుంది.
సో జనరల్గా సినిమా బాగాలేకపోయినా కూడా కొంతమంది పెద్ద పెద్ద స్టార్ వర్డ్ హీరోలు వాళ్ళు ఏ సినిమా తోపు అనుడితోటే అట్లీస్ట్ చూడడానికైనా పోతారు కదా చాలా మంది జనాలు.
అవునవునవును అవునవునవును
సో చాలా చిన్న స్టేజ్ నుండి పైకి వచ్చినావు నువ్వు, బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ ఏ సపోర్ట్ లేకుండా.
అవునన్నా అవునన్నా
సో విశ్వక్సేన్ అయినా లేకపోతే నేషనల్ స్టార్ నాని అన్న అయినా లేకపోతే వీళ్ళు వీళ్ళందరూ కూడా చిన్న స్టేజ్ నుండి పైకి వచ్చిన వాళ్ళు వీళ్ళని తొక్కుదామని అనేక విధాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టినా కూడా ఇంకా వాళ్ళు పైకి ఎత్తుకుతూ ఎదుగుతూనే వచ్చారు కదా. సో మీకు ఈ పర్టికులర్ మూమెంట్లో కొంత నిరాశలే కనిపించలే, అమ్మ ఎవరు సపోర్ట్ చేస్తలేరు ఏంది ఏంది ఇదంతా అని చెప్పి?
సపోర్ట్ అంటే కమర్షియల్ మీడియం అని ఒకటి లాజిక్ బాగా అర్థమైంది. మంది మనం సినిమా తెచ్చా మనమే అమ్ముకోవాలి, ఇది కమర్షియల్ మీడియం, పేరుకే బాడీ అవి ఇవి అంటారు, ఎవడు చేయడు ఆనెస్ట్గా.
అంతే.
కష్టపడాలి, పని చేయాలి, రిజల్ట్ వస్తుంది. బొమ్మ అయితే ఆలోచించి మంచిగా రాసుకున్నా, మంచిగా తీసుకున్నా, ఇంకా రిలీజ్ కూడా చేయ. నన్ను నేను నమ్మకపోతే ఎవడు చేస్తాడు? నన్ను నన్ను నమ్మి ఎవడు పెట్టలే, నేనే పెట్టుకున్నా, తీసిన. ఇప్పుడు నన్ను నమ్మి నేను రిలీజ్కి వెళ్తున్నా. ప్రజలైతే పాజిటివ్గా నా శ్రీకాంత్ రెడ్డి ఆసం యూట్యూబ్ ఛానల్లో ఉన్న పాటలు ట్రైలర్లు చూసి పాజిటివ్ కమెంట్స్ పెడుతున్నారు. రేపు పొద్దున కూడా వచ్చి ఫస్ట్ పది మంది వచ్చినా చాలు, వచ్చి చూస్తారు, సపోర్ట్ చేస్తారు. అండ్ పది మంది కాదు, లక్షల్లో వెయిట్ చేస్తున్నారు. వదులుతానే టికెట్లు ఫిల్ అవుతాయి పక్కా, నాకు నమ్మకం ఉంది. చూసి సపోర్ట్ చేస్తారు, వాళ్ళకి నచ్చుతుంది, ఇంకా పది మందికి చెప్తారు, నా సినిమా మంచి హిట్ అవుతుందని గొప్పగా నేను ఆశిస్తున్నా.
ఎన్ని థియేటర్లు ఇచ్చారు శ్రీకాంత్? ఎన్ని థియేటర్లు ఇచ్చారు?
నూట యాభై అన్న, నూట యాభై ఉన్నాయి ఆంధ్ర తెలంగాణ రెండు జిల్లాలు.
నూట యాభై థియేటర్లు. హైదరాబాద్లో ఎన్ని థియేటర్లు ఉంటాయి?
హైదరాబాద్లో మొత్తం యాభై ఆరు ఉన్నాయి థియేటర్లు, వాటిల్లో మాకు ఒక పది పడచ్చు, పది థియేటర్లు పడచ్చు, యాభై ఆరు థియేటర్లు హైదరాబాద్ మొత్తం.
యాభై థియేటర్లు పది ఉంటుందా? పంజాగుట్టల త్రిబుల్ ఏ మాలు పీవీఆర్ ఉంది.
పీవీఆర్ అట్లా ఉండొచ్చు, ఉండాలి. అవి అది ముందు రోజు ఫైనల్ అవుతాయి అన్న, ఇంకా తెలియదు, ముందు రోజు ఫైనల్ అవుతాయి.
కానీ ఉండాలని కోరుకుంటున్నాం మేము కూడా, ఎందుకంటే ఉంటే మేము కూడా చూసి, ఎందుకంటే ఫస్ట్ సినిమా కదా, చాలా మందికి యాంగ్జైటీ ఉంటుంది, శ్రీకాంత్ రెడ్డి తీసిండు ఒక సినిమా అని చెప్పి.
ఎస్ అన్న, ఎస్ అన్న, అవునన్న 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 అవునన్న.
ఎందుకంటే యూట్యూబ్లోనే నీ వీడియోలు చిత్ర విచిత్రంగా ఉంటాయి కాబట్టి సినిమానే చిత్రంగా ఉంటుంది అది.
సినిమా అంటే ఇంకొంచెం కథ మంచిగా పెట్టుకొని ఏదో ప్రయత్నం చేశాను అన్న, హీరోయిక్గా చేయాలని చేశాను. ఏమైనా తప్పులుంటే నేను నేర్చుకుంటాను ఈ సినిమా ద్వారా, బట్ బాగా తీశాననే ఆలోచన అయితే, కాన్ఫిడెన్స్ అయితే ఉందన్న నాకు.
ఎంతమంది ఇబ్బంది పెడుతున్నారు ఈ సినిమా బయ అంటే బయటికి రాకంటే ముందు ఏ కాంట్రవర్సీ అది ఇది ఇది అని చెప్పి మాట్లాడు.
ఇబ్బ ఇబ్బంది ఏం పెట్టట్లేదన్న, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు, స్టూడియోలకు రమ్మంటున్నారు, మాట్లాడుతున్నారు, ఇంటర్వ్యూలు తీసుకుంటున్నారు. ఈ యాంకర్లు అక్కడక్కడ కొంచెం రకరకాలుగా నువ్వేంది అదేంది అంటున్నారు. అది వాళ్ళు ప్రమోషన్ కోసం చేస్తున్నారని నాకు అర్థమైంది. వాళ్ళు చెప్పట్లే ముందు, కానీ అంటున్నారు. కారణం ప్రమోషన్ కోసం అని నేను అర్థం చేసుకున్నా. అందుకే వాళ్ళు కూడా
లాస్ట్కి ఎండ్ అయ్యేసరికి ఇదంతా వాళ్ళ కోసం అయితే అలా అంటున్నా.
సో ఇంకా మనకు ఏం చేసినా నా సినిమా కోసమే కాబట్టి నేను భరిస్తున్నా అండ్ సంతోషం. వాళ్ళు ఎవరు ఒక రూపాయి తీసుకోవట్లేదు, ఫ్రీగా పిలిచి నాకు ఇంటర్వ్యూలు చేస్తున్నారు, అదే ధన్యవాదాలు. ఎందుకంటే సినిమా తెలుస్తుంది పది మందికి, తెలియని వాళ్ళకి.
హీరోయిన్ ఏడా? హీరోయిన్ది
హీరోయిన్ హిందీ అమ్మాయి, తెలుగు అమ్మాయిలు వెతికాను, చేయమన్నారు.
నీకు ఒక చేదు అనుభూతి ఎదురైందట కదా ఈ తెలుగు హీరోయిన్ తోటి షాయ్ తాపించి వేరట కదా, నిజమేనా?
వాళ్ళ షాయి కాడికి పిలిపించి మీటింగ్ చేసి మీరు సెట్ అవుతారు చేద్దామంటే నీ సినిమా అయిపోద్ది, నువ్వు యూట్యూబ్ అడివి, నువ్వు సినిమా చేయగలవా అని వాళ్ళ నమ్మకాలు లేక
నువ్వు షాయ్ తాపించిన పైసలు కూడా వేస్ట్ అయిపోయింది.
వేస్ట్ అయిపోయినాయి. సో నన్ను అవమానించి పోయినారు. ఇన్స్టాగ్రామ్లో కూడా అప్రోచ్ అయినా కొంతమందిని, వాళ్ళు కూడా చేయలేదు, అంటే రిప్లై ఇవ్వలేదు. సో తెలుగు అమ్మాయిలు మెయిన్ ఇందు కమర్షియాలిటీ, రొమాన్స్ ఉంది, ఫైట్లు ఉన్నాయి, అది ఉంది, దాని పేరు ఏం పేరు, పెళ్లి పెళ్లి సీన్లు ఉన్నాయి, దానివల్ల వాళ్ళు చేయలేము అన్నారు. సో అందుకు హిందీ అమ్మాయిలు వాళ్ళు కూడా కుదరలేదు. ఆ లారీ డ్రైవర్ వైఫ్ ఎలా ఉండాలి అని ఆలోచించి ఒక అమ్మాయిని పెట్టుకున్నాము. అమ్మాయి చాలా బాగా చేసింది అండ్ చాలా సపోర్ట్.
ఆమె కూడా ఫస్ట్ స్టార్టింగ్ యాక్టర్ కదా మీ లెక్కన అంటే.
ఆమె కూడా మొదటి అమ్మాయి, హిందీలో ఒక వెబ్ సిరీస్లో చిన్న క్యారెక్టర్లు చేసింది అమ్మాయి.
ఓకే,
అండ్ ఇప్పుడు తెలుగులో డెబ్యూట్ ఫస్ట్ మూవీ అమ్మాయిది, నాది ఫస్ట్ మూవీ.
మీ దాంట్లో ఉన్న వాళ్ళందరూ కొత్తలేనా మీ సినిమా?
అవునన్నా, అందరు కొత్త వాళ్ళేనా? ఓకే,
ఎట్లా పెట్టినా కొత్త వాళ్ళు అసలు ఎట్లా ఇది ఎట్లా పాసిబుల్?
పాత వాళ్ళని పెట్టడానికి డబ్బు లేదు, వాళ్ళు నా మాట వినరు, అండ్ వాళ్ళకు నాకు యాక్సెస్ లేదు, పరిచయాలు లేవు,
వాళ్ళు చెప్పిందే మీ నువ్వు వినాలి కావచ్చు పాత వాళ్ళు అయితే.
అండ్ బడ్జెట్ కూడా లేదు. ఈ సినిమా పెద్దవాళ్ళని పెట్టి పాత వాళ్ళని పెట్టి చేయాలంటే ఏడు నుంచి పద్నాలుగు కోట్లు అవుతుంది, కానీ అంత లేదు నా దగ్గర. సో ఉన్నదాంట్లో చేయాలి, ఏది అయిపో సినిమా అయిపోయింది కొత్తపేట గ్రామం. ఆ అనుభవంలో నేను చేసిన ఇది మొత్తం నా కంట్రోల్లో ఉండాలి.
ఒకవేళ ఈ సినిమా సక్సెస్ అయితే కోటి రూపాయలతో కూడా బ్లాక్ బస్టర్ కొట్టవచ్చు అని చెప్పి ఒక మెసేజ్ పోతుంది కదా.
రెండు కోట్లు అన్న, రెండు కోట్లతో కూడా బ్లాక్ బాస్టర్ కొట్టచ్చు అని. యాక్షన్ సినిమా, యాక్షన్ సినిమా రెండు కోట్లకు తీయడం కష్టం. తొమ్మిది ఫైట్లు, ఏ పెద్ద సినిమాకి ఏ సీనుకు తగ్గకుండా ఉంటాయి నా సినిమాలో డైలాగులు.
తొమ్మిది ఫైట్లు ఉన్నాయా?
తొమ్మిది ఫైట్లు పెద్ద సినిమాకి ఏ మాత్రం తగ్గవు, మీ ఇష్టం, ఏ హీరో సినిమా అయినా తీసుకోండి.
ఓన్లీ ఇది తెలంగాణ ఆంధ్రేనా రిలీజ్ అయ్యేది? పక్క రాష్ట్రాలు ఏమైనా ఉన్నాయా మరి? తమిళ కన్నడ అన్నీ ఉన్నాయి.
అవి వాళ్ళు సినిమా కొన్నారన్న, తమిళ వాళ్ళు కొన్నారు, కన్నడ వాళ్ళు కొన్నారు, హిందీ వాళ్ళు ఇంకా కొనలా, బెంగాలీ కాలేదు. తెలుగులో ఓన్ రిలీజ్ వెళ్తున్నాము, వాళ్ళు తెలుగు రిజల్ట్ చూసి రిలీజ్ చేసుకుంటారు, లేదా వాళ్ళు ఓటీటీకి ఇచ్చుకుంటారు అన్న. అట్లా ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే, సో మొత్తానికి అయితే అన్ని సాంగ్స్ ఇవన్నీ కూడా మొత్తం శ్రీకాంత్ మీ దాంట్లోనే ఉంది, శ్రీకాంత్ అఫీషియల్.
అన్నీ రెడీ చేసాం ఐదు లాంగ్వేజ్లో. నా దాంట్లో నా నా యూట్యూబ్ ఛానల్లో వదిలే, Srikanth Reddy awesome YouTube channel.
Okay, సో ఏదైనా శ్రీకాంత్ రెడ్డి నువ్వు సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నా, ఎందుకంటే
Yes అన్న, ఎస్ అన్న, thank you అన్న. నువ్వు కూడా నన్ను పిలిచి చాలా ఇంటర్వ్యూలు చేసినావు, కృతజ్ఞతలు తిరుపతి అన్న. అండ్ శ్రీకాంత్ రెడ్డి ఆసం యూట్యూబ్ ఛానల్లో పాటలు ట్రైలర్లు ఉన్నాయి, చూడండి. నచ్చితే ఆగస్టు రెండున వెళ్ళి చూసి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా అన్న.
సో లాస్ట్కి ఏంటంటే శ్రీకాంత్ రెడ్డిని ఇంటర్వ్యూ చేయడానికి కారణం, గతంలో ఒక వేరే ఛానల్లో కాంట్రవర్సీ ఇంటర్వ్యూ చేసిన, సో దానికి చాలా మంది శ్రీకాంత్ రెడ్డి ఫ్యాన్స్ హట్ అయ్యారు. వాళ్ళందరికీ సారీ చెప్తున్నాం, అది మేము కావాలని చేసింది, అలా కావాలని చేసి ప్రమోషన్ కోసం, అంతకుమించి ఏం లేదు, బ్యాడ్ నేమ్ ఏం లేదు.
అది కావాలని చేసింది ఆయన, ఆయనకు పాపం బ్యాడ్ నేమ్ వచ్చింది, అదే చిన్నగా మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు.
శ్రీకాంత్ రెడ్డి శ్రీకాంత్ రెడ్డి సక్సెస్ కావడానికి నేను డౌన్ ఫాల్ అయిన ఇబ్బంది లేదు, ఎందుకంటే ఆయన చాలా చిన్న స్టేజ్ నుండి పైకి వచ్చాను కాబట్టి.
Thank you అన్న.
సో ఖచ్చితంగా అందరూ యా దయచేసి అందరూ శ్రీకాంత్ రెడ్డి సినిమా కోరి, నేనైతే పది టికెట్లు కొంటా.
కొంతమంది మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు, అది తెలిసే చేశాం.
నేను ఈరోజు మాట ఇస్తున్నా, శ్రీకాంత్ రెడ్డి సినిమాకు ఏడున్నా పది టికెట్లు కొంటా. మా బ్యాచ్ అందరూ తీసుకోపోతా.
Thank you అన్న, thank you.
ఆ రోజు శ్రీకాంత్ రెడ్డి నేను వీడియో కాల్ కూడా చేస్తా అవసరం అనుకుంటే, నేను వచ్చిన సినిమాకి అని చెప్పి అందరం కలిసి సినిమాకు పోదాం. సో మనం లారీ సినిమాని హిట్ చేయాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు ఓ పెద్ద బడా బడా ఏ మేమున్నాం రా భయ్, ఎవరు వచ్చినా మేముంటామని చెప్తా ఉంటారు, ఎవ్వరు లేరు.
ఈ పొద్దు ఎవరు రాలేదు మరి ఒక మంచి సినిమా చేసుకొని నేను పోరాడుతుంటే, సో మీడియా వాళ్ళే support చేశారు.
సో డౌన్ టు ఎర్త్ అంతే, డౌన్ టు ఎర్త్ చిన్న స్టేజ్ నుండి శ్రీకాంత్ రెడ్డి పైకి వచ్చిండు. యూట్యూబ్ వీడియోలు చేస్తూ అనేక స్ట్రగుల్స్, పాపం ఓ రోజు తిని ఓ రోజు తినక చాలా ఇబ్బంది పడుతూ పైకి వచ్చిండు. ఆఖరికి శ్రీకాంత్ రెడ్డి ఏ నువ్వు ఆడలతో దెబ్బలు తిన్నావు అదే నీకేందా అనే ఆ స్టేజ్ నుండి బయటికి రావడానికి చాలా కష్టపడ్డాడు శ్రీకాంత్ రెడ్డి. మేము అందరం దగ్గర నుండి చూసినాము, ఆయన వీడియోలు చూస్తూ ఉంటే, ఆయన అటు ఇటు తిరుగుతూ ఉంటే మీడియా ఛానల్. నేనేమంటున్నా అంటే శ్రీకాంత్ రెడ్డి మంచిగా కోటి నలభై లక్షలు వచ్చినాయి, ఓ విల్లానో ప్లాటో కొనుక్కొని ఉండొచ్చు, కానీ లేదు లేదు నేను ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాలనే ఆలోచనతో సినిమా ఇండస్ట్రీకి వచ్చిండు. ఒకసారి అవకాశం ఇద్దాం, ఖచ్చితంగా శ్రీకాంత్ రెడ్డికి ఎదగడానికి ఛాన్స్ ఇద్దాం. న్యాచురల్ స్టార్ నాని అననే మనం భుజాల మీద ఎత్తుకున్నాం. శ్రీకాంత్ రెడ్డికి ఒక్కసారి అవకాశం ఇస్తే ఖచ్చితంగా న్యాచురల్గానే పోతాడు ఆయన కూడా. కాబట్టి so thank you so much ప్రజలారా, ఖచ్చితంగా శ్రీకాంత్ రెడ్డికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మనం అందరం కలిసి శ్రీకాంత్ రెడ్డి సినిమాని సూపర్ హిట్ చేద్దాం. Thank you so much.
Thank you అన్న, thank you, thank you so much.